రాష్ట్రంలో ప్రభుత్వ స్కీముల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, ఆశా కానీ, అంగన్వాడీ కానీ, ఇతర ప్రభుత్వ పథకాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంక్షేమ పథకాల్లో కోత విధిస్తూ ఉన్నారు. ఈ సంక్షేమ పథకాల్లో కోత విధించొద్దని చెప్పేసి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తహసీల్దార్ కార్యాలయాల దగ్గర కూడా ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు ధర్నాలు చేస్తున్నారు సిఐటి ఆధ్వర్యంలో. ప్రభుత్వం వీరికి ఇచ్చే వేతనమే గౌరవ వేతనం అని చెప్పి చెప్తున్నారు. గౌరవ వేతనం అని చెప్పి వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి వీళ్ళ చేత వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. కోవిడ్ సమయంలో తమ ప్రాణాలు సైతం కూడా లెక్క చేయకుండా ప్రజలకి సేవలు అందించారు ఆశా కార్యకర్తలు. వాళ్ళకి ఈ రోజున కనీసం పిల్లలకి అమ్మఒడి కానీ, చేయూత పథకం కానీ, ఇల్లు కానీ, ఇళ్ల పట్టాలు కానీ, ఇళ్ల స్థలాలు కానీ ఏమి ఇవ్వకుండా ప్రభుత్వం వీళ్ళకి మొండి చేయి చూపిస్తుంది. కాబట్టి తక్షణమే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా స్కీమ్ వర్కర్స్లో ఎవరైతే స్కీముల్లో, ప్రభుత్వ స్కీముల్లో పనిచేస్తున్న వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ యథావిధిగా అమలు చేయాలి, వీళ్ళకి సంక్షేమ పథకాలు కొనసాగించాలి, సంక్షేమ పథకాల్లో కోత విధించొద్దు అని చెప్పేసి కోరుతూ ఈ రోజున చినగదిలి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ఆశా కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ధర్నా చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం కనుక స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమించి ఈ సంక్షేమ పథకాల్లో కోతలను వ్యతిరేకిస్తూ వీళ్ళకి కనీస వేతనాలు అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని పెద్ద ఎత్తున పోరాడతాం. ఆ రకంగా మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు కూడా సిఐటియు భుజం భుజం కలిపి వీళ్ళకి తోడుగా ఉంటుంది. ఆ రకంగా ఆశా కార్యకర్తలకు న్యాయం జరిగే వరకు కూడా పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.